Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కానీ కొంతమంది పేర్లు మార్చి వేరే ఛానల్స్లో ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేస్తున్నారు. మీరు అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి మనోభిరాముడు తొంభై ఒకటవ భాగం. ఎందుకు ఇలా చేస్తున్నావు రామ్? నన్ను వదిలేయ్ ప్లీజ్, నీకు దండం పెడతాను అని మను రామ్ని వేడుకుంటుంటే, నేను ఇదే మాట అన్నాను, కానీ నువ్వేమన్నావు? ఆరు నెలల్లో నీ మొగుడిని నీ చుట్టూ తిప్పుకుంటానని శపథం చేశావు. మరి నా ప్రయత్నాలు నేను చేయాలిగా. నువ్వు వాడికి దగ్గరవ్వడానికి ప్రయత్నించు, నేను మీ ఇద్దరూ దూరం అవ్వడానికి ప్రయత్నిస్తా. కోపంగా, అది నీ వల్ల కాదు రామ్, నువ్వనుకున్నది అంత తేలిగ్గా మా ఇద్దరినీ వేరు చేయలేవు అని మను అంటుండగానే అడుగుల చప్పుడు వినిపించడంతో రామ్ వెంటనే పక్కకి తప్పుకోవడం, మను అంటూ అభి లోపలికి రావడం జరిగిపోయింది. షాక్తో తల తిప్పి చూస్తే అక్కడ రామ్ కనిపించలేదు మనుకి. పోతున్న ప్రాణం కొనూపిరితో నిలబడ్డట్టు అయింది మను పరిస్థితి. మను, నిన్నే అడిగేది, ఏంటింత లేట్, ఏం చేస్తున్నావిక్కడ? ఏం లేదండి, వస్తున్నాను. నీ కళ్ళేంటి ఏడ్చినట్టున్నాయి, ఏమైంది? అదేం లేదండి, కంట్లో ఏదో పడింది. Are you sure? కళ్ళల్లో నీళ్లొస్తున్నా బలవంతంగా నవ్వుతూ అవునంటే, సరే పద అంటూ రెండడుగులు వేసి ఒక్కసారిగా వెనక్కొచ్చి అన్ని వైపులా చూశాడు అభి. సడన్గా అభి రావడంతో కొంచెం టెన్షన్ పడ్డా తన గురించి పూర్తిగా తెలుసుండడంతో ఎక్కడా తను కనపడకుండా మరోవైపుకు వెళ్ళిపోయి దాక్కున్నాడు రామ్. ఎక్కడ రామ్ని చూస్తాడోనని టెన్షన్ పడిన మనుకి అక్కడెవరూ లేకపోవడంతో నవ్వుకుని పద అంటూ తన భుజం చుట్టూ చెయ్యేసి నవ్వుతూ తీసుకెళ్తుండడంతో హమ్మయ్యా అని ఊపిరి తీసుకుంది మను. అవును, మళ్ళీ ఎందుకు వెనక్కి వెళ్ళాడు? నా మీద అనుమానంతో వెళ్ళాడా అనుకుంటూ ఒక్క క్షణం ఆగి తన వైపు చూస్తుంటే, ఏంటలా చూస్తున్నావు? ఏం లేదు, ఉన్నట్టుండి మళ్ళీ ఎందుకు వెనక్కెళ్లారు? నా మీద డౌట్తోనా? నవ్వి, నీ మీద కాదు, నీ మాట మీద డౌట్తో వెళ్ళాను. అంటే నేను చెప్పింది నమ్మలేదనే కదా? నమ్మేలా నువ్వు చెప్పలేదు. దీని గురించి ఆర్గ్యుమెంట్ అక్కర్లేదు, పద అంటూ తీసుకెళ్లిపోయాడు రామ్ భీ. అమ్మా అమ్మా. ఆ ఏంటే? నీకో గుడ్ న్యూస్. ఏంటది? నాకు ఉద్యోగం వచ్చిందమ్మా అని యశు అంటే, నిజంగానా? నిజమమ్మా, నెలకి థర్టీ థౌజండ్ శాలరీ. అలాగా, చాలా సంతోషం. ముందు మన నాన్నకి ఈ విషయం చెప్పు.
ఇప్పుడు నాన్నగారు నాన్నగారు ఏంటి తల్లి? నాకు ఉద్యోగం వచ్చింది అంటూ గెంతులేస్తూ కిషోర్కి చెప్పగానే నవ్వి కంగ్రాట్స్ చెప్పాడు. ఏమైంది నాన్న, మీకు హ్యాపీగా లేదా? నీ కాళ్ళ మీద నువ్వు నిలబడితే సంతోషంగా కాకపోతే స్టడీస్ కంటిన్యూ చేస్తే బాగుండేది యశు. నిజమే నాన్న, కానీ ఎన్ని రోజులని ఒకరి మీద ఆధారపడ్డం, అది నాకు ఇష్టం లేదు. సరేలే, దాని గురించి వదిలే. శారద వెళ్ళి తన స్వీట్ చేయి అనడంతో సరేనని శారద వెళ్తే, అక్కకి చెప్పు నేను అలా బయటికి వెళ్ళొస్తాను సర్ అంటూ వెళ్ళిపోయాడు కిషోర్. నవ్వుతూ thank you నాన్న అంటే, అమ్మ పాయసం చెయ్యి నాకు తినాలనుంది అంటూనే సోఫాలో కూర్చుని మనుకి కాల్ చేయబోతుంటే టీవీలో ఎస్ఏఆర్ అన్న పేరు వినిపించడంతో అటువైపు చూసింది యశు. రీసెంట్గా వార్తలోకెక్కిన మొన్న తను ఇంటర్వ్యూకి వెళ్లిన కంపెనీని టాప్ కంపెనీ అయిన ఎస్ఏఆర్ సంస్థ కొనుగోలు చేయడం వ్యాపార రంగం మొత్తాన్ని ఆలోచనలో పడేసింది అంటున్న న్యూస్ విని, ఈ కంపెనీ ఆ రోజు నేను ఇంటర్వ్యూకి వెళ్ళిన కంపెనీ కదా, దీన్ని వీళ్ళు కొన్నారా అనుకోగానే కోపం కట్టలు తెంచుకొని కళ్ళల్లో నీళ్లొచ్చేస్తుంటే ఏం చేయలేక చేతిలో ఉన్న ఫోన్ని విసిరికొట్టి ఏడుస్తూ లోపలికెళ్ళిపోయింది యశు. అన్నయ్య, ఈ మను నువ్వనుకున్నంత మంచిది కాదు. పెళ్లికి ముందే నాతో ప్రేమ పేరుతో మూడేళ్లు కలిసి తిరిగింది. ఇద్దరం ఎంతలా ముందుకెళ్లామో మేము తిరిగిన హైదరాబాద్ రోడ్లన్నింటికీ తెలుసు. కేవలం డబ్బు కోసం నిన్ను మోసం చేసి పెళ్లి చేసుకుంది. చూసావుగా, పేరుకు నీ భార్యగా నీ పక్కనుంది, కానీ తన మనసులో ఇప్పటికీ నేనే ఉన్నాను. ఆ రోజు పెద్దమ్మ పెదనాన్నని నిధి కోసం ఎలా మోసం చేసిందో ఈరోజు ఈ మను కూడా నిన్నలానే మోసం చేసింది అని రామ్ అంటుంటే కోపం ఆశ్చర్యం కలగలిపి ఒక్కో మాట ఒత్తి పలుకుతూ, వాడు చెప్పింది నిజమేనా అన్నాడు అభి. అది ఏమండి, నేను వాడు చెప్పింది నిజమేనా? అది కాదండి, ఒకసారి నేను చెప్పేది వినండి. వాడు చెప్పింది నిజమేనా అని మాన్షన్ మొత్తం వినిపించేలా అభి గర్జించగానే ఏడుస్తూ నిజమేనన్నట్టు తలూపింది మను. You bloody bitch, నన్నింత మోసం చేస్తావా అంటూ తన జుట్టు పట్టుకుని బయటికి గెంటేయడంతో అప్పుడే ఊరు నుండి వచ్చిన కిషోర్ తనని పట్టకుండా పట్టుకున్నాడు. ఏమైంది బాబు, నా కూతుర్ని అలా తీసుకెళ్తున్నావేంటి? ఎందుకంటే నీ కూతురు అందరిలాంటి అమ్మాయి కాదనుకుని పెళ్లి చేసుకున్నాను. కానీ ఇది కూడా అందరిలాంటి తిరిగిపోతేనని తెలిసాక ఇదొక నిమిషం కూడా నా ఇంట్లో ఉండకూడదు అనగానే, ఏంటి నా కూతురు తిరిగిపోతా? అవును, పెళ్లికి ముందే నా తమ్ముడితో తిరిగింది అనగానే ఒక్కసారిగా గుండెల్లో నొప్పి రావడంతో కుప్పకూలిపోయారు కిషోర్ గారు.
దాంతో నాన్నా అంటూ మను అరిచిన అరుపు మాన్షన్ మొత్తం మారుమోగింది. తను అరిచిన అరుపుకి నిద్రపోతున్న అభి ఉలిక్కిపడి లేచి కూర్చున్నాడు. మను ఏమైంది అంటూ దగ్గరికొచ్చి చెంపల మీద తడుతుంటే ఒక్కసారిగా స్పృహలోకొచ్చి చుట్టూ చూసింది. తను తన రూంలో తన బెడ్ మీద ఉంది. నిద్దట్లో భయపడిందన్నదానికి గుర్తుగా ఒళ్లంతా చెమటలు పట్టేసి షివరవుతుంటే ఆమె ఫేస్ని చేతుల్లోకి తీసుకుని, ఏమైంది మను, ఏదైనా కలగన్నావా? తన మాటల్లోని లాలనకి తెలియకుండానే చైనా వాళ్ళ పక్కన పెట్టిన పిల్లోస్ని లాగి పడేసి ఏడుస్తూ అభి గుండెల మీద వాలిపోయింది మను. గుక్క తిప్పుకోకుండా ఏడుస్తున్న తనని చూసి తన చుట్టూ చేతులేసి, ఏమైంది మను, ఏదైనా కలగన్నావా? అవునన్నట్టు తలూపింది. భయపడ్డావా? తన వెన్ను మీద నిమురుతూ, కలే కదా మను, కలలెప్పుడూ నిజం కావు, భయపడకు, నేనిక్కడే ఉన్నాను కదా అంటూ తనని పక్కకి జరపబోతుంటే జరపద్దన్నట్టు తలూపి అభిని ఇంకా గట్టిగా చుట్టుకుపోయింది మను. ఓకే వదిలే, ఇలానే ఉండు అంటూనే తన నుదుటి మీద చెమటకి అంటుకుపోయిన వెంట్రుకల్ని సవరిస్తూ తనని పూర్తిగా గుండెల్లో పొదుముకున్నాడు అభిరామ్. భయపడకు, నీకొచ్చింది కలే, నిజం కాదు అంటున్నా మాటిమాటికి అభి తనని గెంటేయడం గుర్తొచ్చి వెన్నులో వణుకు పుడుతుంటే ఏడుపులో ఉధృతి పెరుగుతుందే తప్ప తగ్గట్లేదు మనోకి. దాంతో సరే ఇలా చూడు అంటూ బలవంతంగా తన్ని దూరం జరిపి రెండు చేతులతో నీ ఫేస్ని పట్టుకున్నాడు. ఆ కాసేపు ఏడుపుకి కందిపోయిన బుగ్గలు ఎర్రగా కనిపిస్తుంటే, కూల్ పిచ్చిదానా, కలకే ఇలా బెంబేలు పడిపోతే ఎలా? నిన్నెవరన్నా ఇలా చూస్తే నేనేదో నిన్ను టార్చర్ పెడతాననుకుంటున్నారు. అభి చేతుల్ని పట్టుకుని పెదవులు కానించుకుని సారీ అంటే నవ్వుకుని పద అంటూ బలవంతంగా తనని పైకి లేపి లాక్కెళ్ళినట్టే తీసుకెళ్లాడు. ఎక్కడికి? నీ మూడ్ చేంజ్ అవ్వడానికి. ఏమొద్దు, నా వల్ల నిద్ర నిద్ర డిస్టర్బ్ అయింది. ఈ ఆరు నెలలు మన మధ్య సారీలకి ప్లేస్ లేదులే కానీ పద అంటూనే మరో మాటకి తావివ్వకుండా తీసుకెళ్తుంటే బొమ్మలా తన వెనకే వెళ్ళింది మను. ఎనీ టైం రెడీగా ఉన్న డ్రైవర్ కార్ తీయబోతుంటే అక్కర్లేదని చెప్పి తనే డ్రైవింగ్ సీట్లో కూర్చుని స్టీరింగ్ తీసుకున్నాడు. ఈ టైంలో ఎక్కడికి అభి? చెప్పానుగా నీ మూడ్ చేంజ్ చేయడానికి. కానీ ఎక్కడికి? ఓ గాడ్, ఎన్నిసార్లు అడుగుతావు, సైలెంట్గా కూర్చో అనడంతో ఇంకేం మాట్లాడినా కోప్పడతాడని సీటుకి ఆనుకొని నిన్న పార్టీలో రామ్ బిహేవియర్ తలుచుకుంటూ బాధగా కళ్ళు మూసుకుంది. కాసేపు ప్రయాణం తర్వాత మను అనడంతో కళ్ళు తెరిచిన మను ఎదురుగా చూసి కళ్ళు విప్పార్చి చూస్తుండిపోయింది. అభి ఇది దిగు అనడంతో చూపు మరల్చకుండా కార్ దిగి ఏదో అద్భుతాన్ని చూస్తున్నట్టు చూస్తోంది మను.
బెంగళూరు అవుట్కట్స్లో ఉన్న ఎత్తైన హిల్ స్టేషన్. సొరచేప లాంటి నోటిలో పొడవుగా సాగినట్టున్న శిఖరం. రాత్రిపూట వెన్నెల వెలుగులో ఆ పర్వతం కంటికి సుమనోహరంగా కనిపిస్తుంటే అప్పటి వరకు పడిన బాధంతా ఎటుపోయిందో కూడా తెలియలేదు మనుకి. అభి, ఇది నచ్చిందా? చాలా నచ్చింది అభి. నవ్వి, యాక్చువల్గా ఇంట్లో బోర్ కొడుతుందన్నావుగా, రేపు ఇక్కడికి తీసుకొద్దాం అనుకున్నా, బట్ నీ మూడ్ చేంజ్ కోసం ఇప్పుడే తీసుకొచ్చాను. చాలా బాగుంది అభి, కానీ ఈ టైంలో ఇక్కడికి అలవ్ లేదు, బట్ ఎవరూ ఏమీ అనరు, పద అంటూ నేను తన చేయి పట్టుకుని చివరికి తీసుకెళ్తుంటే అభిరామ్ చేయి పట్టుకుని, నాకు భయమేస్తుంది. ఏం కాదు, నేనున్నానుగా, పద అంటూ చివరికి తీసుకెళ్లి ఒక్కడుగు దూరంలో నిలబెట్టాడు. ఏమాత్రం స్లిప్ అయినా బాడీలో ఏ పార్టు దొరకదు అన్నంత సన్నగా ఉన్న ఎడ్జికి తీసుకెళ్లాడు. భయంగా ఉన్న తనున్నాడన్న ధైర్యంతో గట్టిగా కళ్ళు మూసుకుని నిలబడింది మను. మెల్లిగా చెవిలో ఓపెన్ your eyes మను అనడంతో వణికే శరీరంతో అభిచేతిని గట్టిగా పట్టుకుని కళ్ళు తెరిచింది మను. వెన్నెల వెలుగు తప్ప ఇంకేమీ చేయలేని నిశీధిలో చల్లటి గాలిలకి వయ్యారంగా ఊగుతున్న చెట్ల నడుమ నా దాదాపు నాలుగు వేల అడుగుల ఎత్తులో కిందకి చూస్తుంటే అద్భుతంగా కనిపిస్తున్న వ్యూ పాయింట్ కళ్ళకి కనువిందు చేస్తుంది. ఆనందంతో గట్టిగా అరుస్తుంటే తన గొంతు తనకే తిరిగి ప్రతిధ్వనిస్తుంది. అభి, ఎంత బాగుందో తెలుసా అని చిన్నపిల్లలా కేరింతలు కొడుతుంటే, పడిపోతావు జాగ్రత్త, పడిపోతే పట్టుకోవడానికి నువ్వున్నావుగా అని చిన్నపిల్లలా ఎగురుతూ it's so nice అభి, ఎంత బాగుందో, I'm so happy అంటుంటే మను బీ కేర్ఫుల్, మనం చాలా ఎడ్జ్లో ఉన్నాం. నో ప్రాబ్లం అభి అంటూనే గట్టిగా అరవగానే ఆ కొండ మొత్తం అభి అన్న పేరు ప్రతిధ్వనిస్తుంది. నువ్వు కూడా మను అని పిలువు. నేనెందుకు పిలవాలి, ప్లీజ్ అభి అని బతిమాలడంతో ఓకే అంటూనే మను అంటూ గట్టిగా పిలిచాడు. ఎస్ సౌండ్ ఆ కొండలను సిట్ దాటి సిటీ మొత్తం వినిపిస్తున్నట్టుగా అనిపిస్తుంటే సంతోషంతో గట్టిగా నవ్వుతూ కేరింతలు కొడుతూ అభి అంటూ ఫాస్ట్గా వెనక్కి తిరగడంతో కొద్దిగా స్లిప్ అయి పడబోతూ చిన్నగా కేకేసింది. ఎక్కడ పడిపోతుందోనని మను అంటూ ఒక చేయి తన నడుం చుట్టూ వేసి మరో చేత్తో తన చేతిలో పెనవేసి గట్టిగా పట్టుకున్నాడు అభి.
అలా పట్టుకోవడంలో మను అభికి అతి చేరువగా వచ్చింది. గాల్లో ఎగురుతున్న చీరతో సమానంగా కలిసి పొడవైన పొడవైన వెంట్రుకలు సముద్రపు కెరటాల్లా ఎగిరిపడుతుంటే నింగిలోని చందమామ కిందకొచ్చిందా అన్నట్టు ఆ చంద్రుణ్ణి సైతం తలదన్నేలా తన ఎదురుగా ఉన్న అభిని చూస్తూ గట్టిగా హగ్ చేసుకుంది మను. తన వీపుని తడుముతూ, thank you Abhi, thank you so much for your surprise. ఆ స్పర్శలో తను పూర్తిగా తను మాత్రమే అన్న భావం కనిపిస్తుంటే నవ్వుతూ తన చుట్టూ చేతులేశాడు అభి. కాలం కరిగిపోతున్న వాళ్ళ కౌగిలి విడిపోయింది లేదు. అభి తనతో ఉంటే ఏ శక్తి తనని విడదీయలేదన్న నమ్మకం మనుదైతే, ఇంతవరకు ఎప్పుడూ ఎవరి దగ్గర దొరకని మధురమైన పులకింత తనకే తెలియకుండా మను స్పర్శలో ఫీలవుతుంటే, ఆ స్పర్శ తన దగ్గరుంటే ఒక్క క్షణం కూడా దాన్ని వదులుకోవడానికి సిద్ధంగా లేడు అభిరామ్. అందుకే మను ఎప్పుడు తన దగ్గరికి వచ్చినా తెలియకుండానే తనకి వశమైపోతున్నాడు. ఎంత దూరంగా ఉండాలని ట్రై చేసినా అది తన వల్ల కావట్లేదు. వీళ్ళని ఫాలో అవుతూ వచ్చిన రామ్ ఇదంతా చూసి, ఛ, వీళ్ళనెంత దూరం పెట్టాలనుకుంటే అంత దగ్గర అవుతున్నారు, ఏం చేయాలి అనుకుంటూ అసహనంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మను, ఇక వెళ్దామా? వద్దు, ఇక్కడే బాగుంది. ఇంకా ఎంతసేపుంటావు? తలపైకెత్తి ఎంతసేపైనా నాకు తోడుగా నువ్వున్నావు కదా అంటే తల ఢీకొట్టి నవ్వుతున్నాడు. సిగ్గుపడుతూ తన్ని వదిలించుకుని ఆ ప్లేస్ మొత్తం తిరుగుతూ కేరింతలు కొడుతూ తను ఆడి అభిని ఆడించి ఆ రాత్రి కాస్త తెల్లవారాక అలుపొచ్చి ఒకచోట కూర్చుండిపోయింది. రాత్రొచ్చాం, తెల్లారిపోయింది, వెళ్దామా అంటూ చెయ్యందించగానే నవ్వుతూ ఆ చేతిని పెనవేసి తన భుజం మీద తలవాల్చి నడుస్తూ కారులో కూర్చుంది. అభి డ్రైవ్ చేస్తుంటే తన భుజం మీద తల పెట్టుకుని హ్యాపీగా ఉంది అభి. నిజంగా ఎంత బాగుందో అంటూ మాట్లాడుతూనే నిద్రపోయింది మను. మాన్షన్ చేరేసరికి తెల్లవారుజామున టైం నాలుగున్నరైతే తనని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక నెమ్మదిగా తనని రెండు చేతులతో లిఫ్ట్ చేసి తీసుకెళ్లాడు అభి. బెడ్ మీద పడుకోబెట్టి లేవబోతుంటే తన మెడ చుట్టూ చేతులేసి నిద్రకళ్ళతో వద్దన్నట్టు తలూపింది. తన ముక్కుని ముక్కుతో రాస్తూ భయమా? అవునన్నట్టు తలూపింది. నవ్వుతూ తన పక్కనే పడుకోగానే మళ్ళీ ఎక్కడ వెళ్ళిపోతాడోనన్నట్టుగా అతని గుండెల మీద తలపెట్టి పడుకుంది మను. నిదానంగా చేత్తో తన వీపు మీద నిమురుతూ, నేనుండగా నిన్నెవరేం చేస్తారు మను, అంత ఈజీ అనుకున్నావాది? ప్రశాంతంగా పడుకో, నా దగ్గరున్నంత వరకు చిన్న చీమ కూడా నిన్ను ఏం చేయలేదు, ట్రస్ట్ మీ, హ్యాపీగా నిద్రపో అంటుంటే నిశ్చింతగా అనిపిస్తున్న విశాలమైన అతని ఛాతీ మీద ప్రశాంతంగా కళ్ళు మూసుకున్న మనుకి అభి చేతుల మహత్యమో తన మాటల ప్రభావమో కానీ నెమ్మదిగా జోకొడుతుంటే పూర్తిగా నిద్రపోయింది. ఆ క్షణం మనుకి తెలీదు ఇక నుండి తన నిద్రపోయే ప్లేస్ అతని హృదయం మీదేనని. విన్నారు కదా ఫ్రెండ్స్, మనుకి పూర్తిగా దగ్గరైపోతున్నాడు అభిరామ్. కొంచెం కొంచెంగా ఇద్దరి మధ్య దూరం కరిగిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో, రామ్ అంత ఈజీగా వీళ్ళని కలవనిస్తాడా లేదో అనేది తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం. అలానే ఫ్రెండ్స్, స్టోరీ అయితే మీకు చాలా బాగుంది కదా. ఈ స్టోరీ అయితే మెంబర్షిప్లో ఉంది. మీకు స్టోరీ నచ్చినట్లయితే ఇమ్మీడియట్గా మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి. Thank you.